Hi AP. ప్రస్తుతం ఇండియన్ సినిమా నుంచి పలు భారీ చిత్రాలు వస్తున్న సంగతి చూస్తూనే ఉన్నాం. ఇలా పలు సినిమాలు హై ఎండ్ టెక్నికల్ వాల్యూస్తో తెరకెక్కుతూ కొత్త కొత్త టెక్నాలజీలను తీసుకొచ్చి ఆడియన్స్కి ట్రీట్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఇలా రెండు సినిమాలు ఓ పాన్ ఇండియా వైడ్గా మంచి హాట్ టాపిక్ అయ్యాయి. మరి ఆ చిత్రాలే రెబల్ స్టార్ ప్రభాస్ హీరోగా నటించిన భారీ సినిమా కల్కి 2898 AD. కాగా మరో సినిమా కోలీవుడ్ హీరో విజయ్ దళపతి నటించిన the greatest of all time. కాగా ఈ రెండు సినిమాల్లో ఒక టెక్నాలజీని మేకర్స్ కామన్గా వినియోగించారు. మరి ఆ పాయింట్ ఏంటంటే ఈ రెండు సినిమాల్లో కూడా డీ ఏజింగ్ టెక్నాలజీని వాడారు. అంటే ఒక వయసైన నటుని మళ్ళీ తన యంగ్ ఏజ్లో ఎలా ఉంటాడో అని చూపించే ప్రయత్నంలో ఈ సినిమా చేశారు. అయితే ఇది ఎక్కువగా HOLLYWOOD సినిమాల్లో వాడుతారు. కానీ ఇప్పుడు మన దగ్గర కూడా స్టార్ట్ చేశారు. కాగా కల్కిలో బాలీవుడ్ సీనియర్ నటుడు అమితాబ్ బచ్చన్కి వాడితే విజయ్ గోట్ సినిమాలో విజయ్ పైనే చేశారు. మరి ఈ సినిమాలో విజయ్ చాలా రకాల ఏజ్ గ్రూపులతో కనిపించాడు. కాగా వీటిలో మిడిల్ ఏజ్లో విజయ్గా విజయ్నే నటించాడు. కానీ టీనేజ్ విజయ్ లుక్లో కూడా తాను కనిపించాడు. అయితే ఈ విజయ్లా కూడా హీరో విజయ్నే నటించాడు అని చాలామంది అనుకుంటున్నారు. కానీ ఇక్కడ అసలు విషయాన్ని దర్శకుడు బయటపెట్టాడు. కాగా టీన్ ఏజ్లో విజయ్ దళపతి విజయ్ నటించలేదట. తన టీన్ ఏజ్లో తనకి దగ్గర పోలికలు ఉండే ఓ కుర్రాడితో ఈ రోల్ని చేయించారట. విజయ్ టీనేజ్లో ఉన్నప్పుడు తన స్కిన్ టోన్, హెయిర్ స్టైల్ని మ్యాచ్ చేసేలా ఉండే యువ నటుడు అయాజ్ ఖాన్ నటించాడు అని దర్శకుడు వెంకట్ ప్రభు రివీల్ చేయడం వైరల్గా మారింది. దీనితో చిన్ననాటి విజయ్గా నటించింది కూడా విజయ్నే అనుకున్న వారికి దర్శకుడు ట్విస్ట్ ఇచ్చాడు అని చెప్పాలి. ఇక ఈ భారీ సినిమాలో హీరోయిన్స్గా మీనాక్షి చౌదరి, స్నేహలు నటించగా స్టార్ బ్యూటీ త్రిష ఐటెం సాంగ్లో మెరిసింది. అలాగే వారితో పాటుగా ప్రభుదేవ, జైరామ్, ప్రశాంత్ తదితరులు నటించారు. ఇక ఈ సినిమా ఇప్పుడు అనుకున్న రేంజ్లో టాక్ని తెచ్చుకోలేదు. దీనితో సినిమా వసూళ్లు ఇప్పుడు అంతంత మాత్రమే నమోదవుతున్నాయి. తెలుగులో కూడా ఈ సినిమాకి ఎక్కువ బిజినెస్నే జరిగింది. కానీ ప్రజెంట్ చూస్తే తెలుగులో ఎక్కువ నష్టాలే వచ్చేలా ఉన్నాయని చెప్పాలి. Errajanda Media, thank you.